Hi friends, welcome to my channel poolavanm manoharam. Chandramukhi ఓ Chandrakanta, రకరకాల రంగులు మార్చుకుంటూ అందాల చంద్రకాంత ఓ చంద్రముఖి. నిన్న చూస్తే ఒక రంగు, ఈరోజు ఇంకొక రంగు, రేపు మరొక రంగు. ఇన్ని రంగులు మార్చే ఈ చంద్రకాంతను 4 o'clock flowers అంటారు. మిరాబిలిస్ జలాప, the Marvel of Peru అని కూడా అంటారు. దీని సీడ్స్ నల్లగా రుద్రాక్ష ఆకారంలో చిన్నగా ఉంటాయి. అందుకని దీనిని రుద్రాక్ష మొక్క అని కూడా అంటారు. గొల్ల మల్లె పువ్వు అని కూడా అంటారు. సాధారణంగా పెరిగే పుష్పాల ప్రజాతి. ఒకే చెట్టుకు వివిధ రంగుల్లో పూయడం వీటికున్న ప్రత్యేకత. అంతేకాకుండా ఒకే పువ్వు 2-3 రంగులు కలిగి ఉంటుంది. ఈ పువ్వులు కాలక్రమేణా రంగును కూడా మార్చుకోగలవు. ఉదాహరణకు పసుపు రంగు పువ్వును కలిగినటువంటి చెట్టు పెరిగిన కొద్దీ గులాబీ రంగు పువ్వుల్లోకి మారుతుంది. చంద్రకాంత పువ్వులను ఆహార రంగుల్లో ఉపయోగిస్తారు. ఈ పువ్వుల నుండి కలర్ కేకులు, జెల్లీలకు తినదగిన రంగుల్లో ఉపయోగిస్తారు. మూలికా వైద్యశాస్త్రంలో కూడా మొక్క యొక్క భాగాలను ఉపయోగిస్తారు. ఆకులు వాపును తగ్గించడానికి ఉపయోగిస్తారు. గాయాల చికిత్సకు ఆకుల రసాన్ని ఉపయోగిస్తారు. ఈ చంద్రకాంత మొక్కకి ఎక్కువ ఎండ అవసరం అవుతుంది. పువ్వులు మాత్రం ఎండ రాగానే ముడుచుకుంటాయి. 4 o'clockకి వికసిస్తాయి. దీన్ని గుల్ బక్షి, సంధ్యా మాలతి అని కూడా పిలుస్తారు. ఇవి చక్కని తీయని సుగంధమైన సువాసనలు కూడా కలిగి ఉంటాయి. వీటికి అసలు పెస్ట్ అనే సమస్యే ఉండదు. ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. చెట్టు నిండా రంగురంగుల పువ్వులతో మంచి ఆహ్లాదాన్ని ఇస్తాయి. ఈజీగా పెంచుకునే అందమైన చంద్రకాంత గురించి తెలుసుకున్నాం కదా. మళ్ళీ మరో మంచి మొక్కతో మీ ముందుంటాను. Friends, please subscribe my channel, like, share and comment. Thank you. Hi friends, welcome to my channel poolavanm manoharam. Chandramukhi oh Chandrakanta.